నమస్తే, t&t Telugu world స్వాగతం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష పూర్వభాద్ర నక్షత్రాలలో ఏర్పడబోతోంది. ఈ సందర్భంగా ఎటువంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో, గ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుందో, ఎప్పుడు పూర్తవుతుందో, గ్రహణం సందర్భంగా ఎలాంటి నియమాలు పాటించాలో, గ్రహణం తర్వాత రోజు ఎలాంటి నియమాలు పాటించాలో, గ్రహణ సమయంలో ఏం చేయాలో, ద్వాదశ రాశుల వారికి గ్రహణం ఎలాంటి ఫలితాలను కలిగింపజేస్తుంది, ముఖ్యంగా 4 రాసుల వారు ఈ చంద్రగ్రహణం వలన చక్రం తిప్పబోతున్నారు అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆ 4 రాసులు ఏమిటో లాంటి అన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7 ఆదివారం భాద్రపద పౌర్ణమి రోజు ఒక అత్యంత శక్తివంతమైన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణం శతభిష పూర్వభాద్ర నక్షత్రాలలో కుంభరాశిలో ఏర్పడుతుంది. దాదాపు 3 గంటల 30 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంతో పాటు ఏషియా, ఆఫ్రికా, ఐరోపా ఖండాల్లోని ప్రజలకు కనిపిస్తుంది. గ్రహణ సమయాలు: ప్రారంభం రాత్రి 9:56, మధ్యకాలం రాత్రి 11:40, ముగింపు అంటే మోక్షకాలం అర్ధరాత్రి 1:26. గ్రహణ వేధకాలం రాత్రి 7:56 నుండి. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు: గ్రహణం మొదలైన వెంటనే పట్టు స్నానం చేయాలి. స్నానం చల్లని నీటితో చేయాలి. వేడి నీళ్లు వాడకూడదు, లేదా గోరువెచ్చని నీళ్లతో చేయాలి. తలస్నానం మాత్రమే చేయాలి. కుంకుడుకాయ షాంపూ వాడకూడదు. స్నానం సమయంలో తెల్లని పూలను నీటిలో వేసి స్నానం చేస్తే ఉత్తమ ఫలితాలు వస్తాయి. రజస్వల దోషాలు ఉన్నవాళ్లు కూడా గ్రహణం పట్టు స్నానం చెయ్యండి. అంటే ఎవరైనా ఆడవాళ్లు బయట ఉన్నట్లయితే వాళ్ళు కూడా గ్రహణ స్నానం పట్టు స్నానం చేయండి. అలాగే ఎవరైనా బిడ్డ పుట్టాడని అది మైలుగా ఉంటుంది, వాళ్ళు కూడా గ్రహణ స్నానం చేయాలి. మృత శౌచం అంటే మరణించిన వాళ్ళు ఉంటారు, సూతకంలో ఉన్నవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా గ్రహణం పట్టు స్నానం చేయాలి. ఒక్క గర్భవతులు మాత్రమే ఏ నియమాలు పాటించక్కర్లేదు. కేవలం గ్రహణం సమయంలో చీకటి గదిలో కదలకుండా పడుకొని నిద్రించటం లేదా కదలకుండా పడుకోండి, ఆ ఒక్క నియమం మాత్రం పాటించండి. అలాగే చిన్నపిల్లలు, అనారోగ్యవంతులు కూడా గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. పట్టు స్నానం ఇలాంటివి ఆచరించాల్సిన అవసరం లేదు.
చిన్నపిల్లలు, అనారోగ్యవంతులు, గర్భిణులు తప్ప మిగిలిన వారందరూ కూడా పట్టు స్నానం చేసుకోండి. రాత్రి 9:56 పట్టు స్నానం చేసిన తరువాత గ్రహణ సమయంలో ఏం చేయాలి? గ్రహణ సమయంలో అందరూ కూడా స్తోత్రాలు వినండి. ఏ స్తోత్రాలు వినాలి? ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహుక అధిష్టాన దైవం దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవి స్తోత్రాలు వినండి. దుర్గా కవచం గాని, దుర్గా అష్టోత్తరం కానీ, దేవి ఖడ్గమాల స్తోత్రం కానీ ఇలాంటి స్తోత్రాలు వినండి. అలాగే చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి స్తోత్రాలు వినండి. పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి శివుడికి సంబంధించిన చంద్రశేఖరాష్టకాన్ని వినండి. శివతాండవ స్తోత్రాన్ని వినండి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం విన్నా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మంత్రాలు ఏవైనా జపించుకోవాలనుకుంటే ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహువుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవికి సంబంధించిన దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని మనసులో వీలైనన్ని సార్లు స్మరించుకోండి. పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి ఓం చంద్రశేఖరాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఈ మంత్రాలు స్మరించుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గ్రహణ సమయంలోనే చేసే మంత్రజపాలు కానీ స్తోత్ర పారాయణాలు కానీ మామూలు సమయంలో కంటే కొన్ని వేల రెట్లు విశేషమైన ఫలితాలను కలిగింపచేస్తాయి. దానివల్ల ఏం జరుగుతుంది అంటే గ్రహణ దోషాలు తొలగిపోతాయి. గ్రహణ సమయంలో ఆహార నియమాలు ఏం పాటించాలి అంటే రాత్రి 7:56 లోపే భోజనం చేయాలి. గ్రహణ సమయంలో ఏమీ తినకూడదు. పచ్చళ్లపై దర్బలు వేసి ఉంచాలి. మరి గ్రహణం ఎప్పుడు ముగుస్తుంది అంటే అర్ధరాత్రి 1:26 ముగుస్తుంది. ఆ సమయంలో విడుపు స్నానం చేయటం కష్టం కాబట్టి అందరూ కూడా రాత్రి వీలైనంత వరకు మంత్రజపం చేసుకుంటూ స్తోత్రాలు వింటూ నిద్రించండి. అయితే ప్రత్యేకమైన మంత్రజపాలు చేసే గురువులు, మంత్రానుష్ఠానం ఉన్నవాళ్లు మాత్రం అర్ధరాత్రి 1:26 విడుపు స్నానం చేయండి. మిగిలిన వాళ్ళందరూ మాత్రం మర్నాడు నిద్రలేచి సూర్యోదయం తర్వాత విడుపు స్నానం చేయండి. విడుపు స్నానం కూడా మళ్లీ తలస్నానమే చేయాలి. తలంటు స్నానం చేయకూడదు. విడుపు స్నానం కూడా చన్నీళ్లతోనే చేయాలి. అయితే గ్రహణ స్నానం, విడుపు స్నానం చేసేవాళ్లు ఎవరైనా సరే వీలైతే గంగాజలం కొద్దిగా తాగి విడుపు స్నానం చేస్తే చాలా మంచిది. అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగించదు. అలాగే విడుపు స్నానం చేసిన తర్వాత ఏం చేయాలి? విడుపు స్నానం చేసిన తర్వాత దగ్గరలో మీకు శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. అలా అభిషేకం చేయించుకుంటే గనక సమస్త శుభాలు చేకూరుతాయి. రుద్రాభిషేకం చేయించుకోవటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపచేసుకోవచ్చు. అలాగే గ్రహణం మర్నాడు గ్రహణశూల అని ఉంటుంది. ఆ రోజు ముఖ్యమైన ప్రయాణాలు ఏవి కూడా చేయకూడదు. ఎంత ముఖ్యమైన ప్రయాణం ఉన్నా సరే సెప్టెంబర్ 8 సోమవారం ఆ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. 2025 సెప్టెంబర్ 7 రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష పూర్వభాద్ర నక్షత్రాల్లో ఏర్పడుతుంది. కాబట్టి శతభిష పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ సందర్భంగా 12 రాసుల్లో చక్రం తిప్పబోతున్న 4 రాసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి బాగా అదృష్టాన్ని కలిగింపచేస్తుంది. ఆ 4 రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణం వల్ల అద్భుతంగా 6 నెలల పాటు చక్రం తిప్పబోతున్నారు. ఆ 4 రాసులు ఏమిటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్తారు. ఎప్పుడైనా సరే గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణం ఏ రాసులకు విపరీతంగా యోగిస్తుందో, ఏ రాసులకి అస్సలు యోగించకుండా ఇబ్బందులు పెడుతుందో, ఏ రాసులకి గ్రహణం అనేది మధ్యస్థంగా ఉంటుందో గ్రహణ గోచారంలో చెప్తారు. ఈ గ్రహణ గోచార ప్రభావం 6 నెలల పాటు మీ రాశి మీద పనిచేస్తుంది. కాబట్టి మంచి ఫలితం అయినా చెడు ఫలితం అయినా ఎప్పుడైనా గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణ ఫలితం అనేది ఏ రాశి వాళ్ళకైనా 6 నెలల పాటు విశేషంగా పనిచేస్తుంది. గ్రహణ గోచారం ఏం చెప్తుంది అంటే, మన జన్మరాశి నుంచి చూసుకుంటున్నప్పుడు, మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 10, 11 రాసుల్లో గ్రహణం ఉంటే ఆ గ్రహణం మనకి చాలా విశేషంగా యోగిస్తుందని, అలాంటి రాసుల వాళ్ళు ఈ గ్రహణం వల్ల 6 నెలల పాటు విశేషంగా చక్రం తిప్పుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్ర పరంగా ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే 4 రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుసు రాశి. ఎందుకంటే ధనుసు రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుసు రాశి వాళ్ళకి 6 నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటి అంటే అర్ధాష్టమ శని దోషం. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏదీ కలిసి రాక బాధపడుతున్నారు. ధనుసు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. 6 నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు. ప్రత్యేకంగా ప్రాపర్టీస్ కొనగలుగుతారు. బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు.
అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. గ్రహణం వచ్చిన కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది. కన్యారాశి వాళ్ళు 6 నెలలు చక్రం తిప్పుతారు. ప్రస్తుతం కన్యారాశి వాళ్లకు ఉన్న సమస్య ఏంటి అంటే గురుబలం లేదు. గురుబలం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఈ గ్రహణం బిగ్ రిలీఫ్. కన్యారాశి వాళ్ళకి 6 నెలలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరో స్థానంలో కన్యారాశి వాళ్ళు గ్రహణం వచ్చింది కాబట్టి ఈ 6 నెలల్లో కన్యారాశి వాళ్ళకి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్నటువంటి మూడో రాశి ఏంటి అంటే వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి 10వ రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి 10వ ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే 100% వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే చాలా సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత 6 నెలల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్, మీకు కావాల్సిన చోటుకి ట్రాన్స్ఫర్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కెరీర్లో చక్రం తిప్పుతారు. మీకు జాబ్ చేస్తే జాబ్లో టాప్ పొజిషన్, బిజినెస్ చేస్తే బిజినెస్లో టాప్ పొజిషన్, ఇలా వృషభ రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కెరియర్ పరంగా టాప్ పొజిషన్లో 6 నెలల పాటు కూర్చోబెడుతుంది. కాబట్టి చక్రం తిప్పబోతున్న మూడో రాశి వృషభ రాశి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న ఆఖరి రాశి నాలుగో రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశికి 11వ స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. 11వ స్థానం అంటే జ్యోతిష్యంలో దాన్ని మించిన గొప్ప స్థానం లేదు. అది లాభస్థానం అంటారు. ఆర్థికంగా మేషరాశి వాళ్లకు బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది అని చెప్పొచ్చు. అంటే అంత అద్భుతమైన శుభ ఫలితాలు 6 నెలల పాటు మేషరాశి వాళ్ళు గ్రహణం తర్వాత చూస్తారు. అంత బ్రహ్మాండమైనటువంటి rajayogam ఉంది, చక్రం తిప్పుతారు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల 6 నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న 4 రాశులు ఏంటి అంటే ధనుసు రాశి, కన్యా రాశి, వృషభ రాశి, మేషరాశి.
ఈ 4 రాశుల వాళ్ళు మాత్రం జాక్పాట్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన రాశి వాళ్ళు మాత్రం గ్రహణం సందర్భంగా గ్రహణం పూర్తయిపోయిన తరువాత గ్రహణ శాంతి చేసుకోవటం, గ్రహణ దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేయటం ద్వారా సమస్త శుభాలు సిద్ధింపచేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.